వారికి ఆగస్టు నెలలో మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ సింహరాశిలో పుట్టినవారు ఆగస్టు నెలలో మిఠాయిలు పంచిపెట్టేటువంటి మూడు మహత్తరమైన శుభవార్తలను అందుకోబోతున్నారు. ఈ వార్తలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఈ ఆగస్టు మాసం మీకు పట్టిందల్లా బంగారం కాబోతోంది. మీ ఇంట్లో ధనవర్షం కురవబోతోంది. ఇప్పటివరకు మూసుకుపోయి ఉన్నటువంటి ధనద్వారాలు బార్లా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తట్టబోతోంది. మీరు ఊహించని ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. మీ ప్రతి అడుగులో విజయం దాగి ఉంటుంది. మీ ప్రతి ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. అలాగే ఈ సింహరాశివారు ఏ ఏ శక్తివంతమైన పరిహారాలు ఆచరించడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయో కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా, క్షుణ్ణంగా అర్థం చేసుకుందాం. కాబట్టి ఈ విషయాలను ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే భగవంతునిపై విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామందికి ఉన్న ఒక పెద్ద అపోహ ఏమిటంటే సింహరాశి అనగానే వాళ్లకి విపరీతమైన కోపముంటుంది, పొగరు ఉంటుంది, వాళ్ళు అస్సలు ఎవరి మాట వినరు అని అనుకుంటారు. కాని అది పూర్తిగా తప్పు. సింహరాశి అంటే ఒక లాయల్టీ, ఒక విశ్వసనీయత ఉంటుంది వాళ్లలో. సింహలగ్నం కానివ్వండి, సింహరాశి కానివ్వండి, వారికి ఉదార స్వభావం, దానగుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి పాపం గత ఆరు నెలలుగా ప్రతీది కఠినమైన యుద్ధంగా ఉండటం, ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాకపోవడం, నిరంతరం ఆటంకాలు, ఇబ్బందులు, అనవసరమైన గొడవలు, చాలా చిరాకుగా ఉండటం జరుగుతున్నాయి. కాని ఆగస్టు మాసంలో మాత్రం గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీకు చాలా ఉపశమనం, రిలీఫ్ వచ్చిందని అనిపిస్తుంది. ఇన్నాళ్ల కష్టానికి ఒక తెరపడుతుంది. ఇక్కడ చాలా మటుకు మీ మానసిక ఒత్తిడి, స్ట్రెస్ అనేది తగ్గుతుంది. బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడున్న గ్రహస్థితి వలన అది అదుపులోకి వస్తుంది. కాకపోతే వీళ్లకి ఏంటంటే ప్రతిదానిలో ఒక ప్రత్యేకత అంటే యూనిక్యూనెస్ కావాలి. అందరిలా గొర్రెల మందలో వెళ్లడం వీరికి అస్సలు ఇష్టముండదు. ఏదైనా భిన్నంగా, ప్రత్యేకంగా ఉండాలి. సింహం అడవిలో ఎప్పుడూ సింహంగానే ఉంటుంది, మందలో కలవదు. సింహరాశి మన రాశి చక్రంలో ఐదవ రాశిగా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ రాశికి అధిపతి గ్రహరాజైన రవి అంటే సూర్యభగవానుడు. సూర్యభగవానుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం, అనుగ్రహం ఈ సింహరాశి వారిమీద పుష్కలంగా ఉంటాయి. ఆ సూర్యభగవానుడి యొక్క అపారమైన ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. అయితే వీరి జాతక పరంగా గమనిస్తే వీరికి వచ్చే కష్టాలు కూడా చాలా తీవ్రంగా, గట్టిగానే వస్తూ ఉంటాయి. ఎంతటి కఠినమైన కష్టాలు ఎదురైనప్పటికీ వీరిమీద ఆ సూర్యుని యొక్క అనుగ్రహం బలంగా ఉండటం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఏమీ చేయలేవు, ఇబ్బంది పెట్టలేవని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడేసినా అంతకు రెట్టింపైన పట్టుదలతో సింహంలాగా మళ్లీ పైకి లేస్తారు.
పడి లేవడం, మళ్లీ పడినా తిరిగి రెట్టించిన వేగంతో లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగం అయిపోతుంది. ఈ అనుభవాలే వారిని కాలంతో పాటు రాటుదేలిన ఒక వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కఠినమైన కష్టాన్నైనా సరే తట్టుకునే అమోఘమైన శక్తిని, ధైర్యాన్ని వీరికి అందిస్తాయి. వీరి జీవితాన్ని చూస్తే ఎవరైనా స్ఫూర్తి పొందాల్సిందే. వీరి జీవితంలో కష్టానికి, అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన, విడదీయరాని సంబంధముంటుంది. ఒకవైపు కష్టాలు వీరిని పరీక్షిస్తున్నా, మరోవైపు అదృష్టం నీడలా వీరి వెంటే నడుస్తుంటుంది. అందుకే వీరు ఎంతటి క్లిష్ట పరిస్థితులలో చిక్కుకున్నా ఏదో ఒక రూపంలో దైవిక సహాయం అంది అద్భుతంగా ఆ సమస్యల నుంచి సురక్షితంగా బయటపడతారు. ఆ భగవంతుడే వీరిచే పట్టుకుని నడిపిస్తాడు. పాపం ఈ సింహరాశి వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలు కూడా ఆషామాషిగా ఉండవండి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు, ఇది వాస్తవం. అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా వారి స్థాయికి తగ్గట్టుగానే కష్టాలు చాలా బలంగా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్లు కిందపడి, దెబ్బలు తిని మళ్లీ పైకి లేచినటువంటి ధీరవనితలు, ధీరులు వీరు. ఈ క్లిష్ట పరిస్థితులు రావడానికి ప్రధాన కారణం బయటివారు కాదు, వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశివారు జీవితంలో పాఠాలు నేర్చుకున్న దానికన్నా తమ చుట్టూ ఉన్నవారే, తాము నమ్మినవారే వీరికి గుణపాఠాలు ఎక్కువగా నేర్పించారు. ఈ గుణపాఠాలే వీరిని జీవితంలో మరింత జాగ్రత్తగా, దృఢంగా ఉండేలా చేశాయి. అందుకే ఇప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేస్తారు. సింహం ఏ విధంగా అయితే అడవికి రారాజుగా వెలుగొందుతుందో, ఈ రాశివారు కూడా తాము ఉన్న చోట ఒక రాజులాగే, రాణిలాగే బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. నాయకత్వం వహించడం అనేది వీరికి పుట్టుకతో వచ్చిన ఒక గొప్ప వరం. పది మందిలో ఉన్నా కూడా ప్రత్యేకంగా కేంద్ర బిందువుగా కనిపించాలనే తపన, అందరినీ ఒక సరైన మార్గంలో నడిపించాలనే బలమైన ఆకాంక్ష వీరిలో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి అపారమైన ధైర్యంగాని, సింహానికి ఉన్నటువంటి అద్భుతమైన తెలివితేటలుగాని, సింహానికి ఉన్నటువంటి సహజమైన గర్వము, పొగరు వంటి లక్షణాలు ప్రతిదీ కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలుగా ఉంటాయి. అన్నింటికీ మించి ధైర్యం ఉంటుంది చూడండి, అది అమోఘం. ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి తగ్గటం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు. అదేవిధంగా ఈ సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు. ఎన్నో రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి సొంతం. వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము, అందము, ముక్కుసూటితనం, తీవ్రమైన కోపం వంటి లక్షణాలను గనక మనం పోల్చుకుంటే ఇవి అడవిలోని సింహాలకు ఏమాత్రం కూడా తక్కువ కాదనిపిస్తుంది. ఈ లక్షణాలే వీరిని ప్రత్యేకం చేస్తాయి. కాని కొన్నిసార్లు ఇబ్బందులకు కూడా గురిచేస్తాయి. సింహరాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడా కూడా ఏ విషయంలోనూ తగ్గరు. ఆఖరికి సింహరాశిలో పుట్టినటువంటి చిన్న పిల్లలు కూడా సింహం పిల్లల్లాగే ఎంతో ధైర్యంగా, చురుకుగా ఉంటారు. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, ఆత్మాభిమానం, పొగరు వంటివి ప్రతిదీ కూడా ఈ సింహరాశివారికి సహజంగానే అబ్బుతాయి.
ఏదైనా ఒక పెద్ద సమస్య ఎదురైతే పక్కకు తప్పుకోవడం లేదా పారిపోవడం వీరికి అస్సలు తెలియదు. ముందుండి ఆ సమస్యను పరిష్కరించే పూర్తి బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కాని, స్నేహితుల బృందంలో కాని, వారు పనిచేసే కార్యాలయంలో కాని అందరూ వీరిపైనే ఎక్కువగా ఆధారపడతారు. వీరి మాటకు తిరుగుండదు, వీరి నిర్ణయానికి తిరుగుండదు. క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీపడరు. ఇది వీరి విజయానికి పునాది. సమయపాలన పాటించడం, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనిలో అత్యున్నత నాణ్యతను పాటించడం వంటి విషయాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ గొప్ప లక్షణాలే వీరిని విజయానికి మరింత దగ్గర చేస్తాయి. వీరి జీవనశైలి ఎంతో పద్ధతిగా, ఒక ప్రణాళికాబద్ధంగా, ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలనే బలమైన తపన ఒక్కోసారి వీరిని మానసిక ప్రశాంతతకు దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా రాత్రింబవళ్లు శ్రమించడం వల్ల కుటుంబంతో, ప్రాణ స్నేహితులతో గడపాల్సిన అమూల్యమైన సమయాన్ని కోల్పోతారు. ఈ విషయంలో వీరు కాస్త జాగ్రత్త వహించడం, పనికి, వ్యక్తిగత జీవితానికి మధ్య సమతుల్యం పాటించడం చాలా అవసరం. అలాగే ఈ సింహరాశివారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము అందరికన్నా ఉన్నతంగా ఎదగాలి అనేటటువంటి ఒక బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. అందుకోసం ఎంత కష్టపడటానికైనా సరే వెనుకాడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. వారి లక్ష్యం కోసం వారు ఎంతటి శ్రమనైనా ఓర్చుకుంటారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరము, మా తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిపాస్తులు, సంపద మాకు కావాలి అని కోరుకుంటారు. మా కుటుంబం, మేము ఎప్పుడు కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలి. మా తల్లిదండ్రులను కంటికి రెపలా చూసుకోవాలి. వారి శ్రేయస్సు, సంతోషం మరియు అవసరాలను ఎంతో శ్రద్ధగా చూసుకోవాలి. వారి ఆరోగ్యానికి అవసరమైన ప్రతి సహాయం అందించాలి అని బలంగా ఆకాంక్షిస్తారు. మేము పది మందిలో ఎక్కడో ఒక మూలన కాకుండా ఆ పది మందిలో మేము ముందుండాలి, అందరినీ నడిపించాలి అనే భావన ఉంటుంది. ఫలానా వారు అంటే సమాజంలో ఒక మంచి పేరు, ప్రతిష్టలు, ఒక ఉన్నతమైన హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఈ కోరికలే వారిని ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తాయి. వీరి జీవితంలో చిన్న వయస్సు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైన ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని అయితే దగ్గరి మనుషులు సృష్టించినటువంటి బాధలు, నమ్మినవారు చేసినటువంటి అవమానాలు అనేవి గట్టిగా వీరి గుండెకు బాణాల్లా తగిలాయి అని చెప్పుకోవచ్చు. ఆ గాయాలు అంత సులభంగా మానవు. అలాంటి బాధాకరమైన అనుభవాల వల్లే వీరు జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి అనే నిర్ణయానికి వస్తారు. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి అని తీర్మానించుకుంటారు. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం డబ్బుతో శాసించగలము, ఏదైనా కొనగలము. కొండమీద కోతినైనా సరే తీసుకువచ్చేటువంటి శక్తి ఒక డబ్బుకు మాత్రమే ఉంటుందని వీరు బలంగా భావిస్తారు. అందుకే వీళ్లు అలాంటి ఆ హోదాతనం, ఆ హుందాతనం మాకు కూడా రావాలి, జనం మమ్మల్ని ఎంతో అవమానించారు, వారికి మనం మన ఎదుగుదలతోనే గట్టిగా బుద్ధి చెప్పాలి అనుకుంటారు. వీరు చిన్న వయస్సులో ఎదుర్కొన్న ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల వల్లే ఇవ్వాల్టి రోజున వాళ్లు అంత స్ట్రాంగ్గా ఉక్కు మనుషుల్లా తయారయ్యారన్నమాట. అలాగే అంతటి పట్టుదలతో ధనాన్ని సంపాదిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే వీరి జీవితంలో ముప్పై సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా ఒక అద్భుతమైన మార్పు మొదలవుతుంది. వీరి యొక్క ప్లానింగ్ గాని, వీరి ప్రణాళికగాని, ఇన్నేళ్లుగా వీళ్లు చేసిన కష్టానికి తగినటువంటి ఆ అసలైన ఫలితం ఈ వయస్సు నుండే వీరికి దక్కడం ప్రారంభమవుతుంది. అప్పటి నుండి వీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాదు. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే ఉంటుంది. ఇది సూర్యుడి ప్రభావం. సింహం గర్జించినట్లు వీరికి కోపం వస్తే ఆపడం ఎవరితరం కాదు, చాలా కష్టం. ఆవేశంలో ఆ క్షణంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అనేకసార్లు భారీగా నష్టపోతారు. అనవసరమైన చిక్కులను తామే కొని తెచ్చుకుంటారు. వీరు తమ కోపాన్ని గనక అదుపులో ఉంచుకుంటే వీరికి ఈ ప్రపంచంలో తిరుగుండదు. ఇతరుల బాధ్యతలను, వారి కష్టాలను తమవిగా భావించి అనవసరంగా నెత్తిన వేసుకుంటారు. సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసినా చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలంపాటు మానసికంగా, ఆర్థికంగా బాధపడాల్సి వస్తుంది. అభిమానం వేరు, దురభిమానం వేరు అని గ్రహించి ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేసి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. సమాజంలో వీరికి మంచి పలుకుబడి, గౌరవముంటాయి. వీరి మాటతీరు, ప్రవర్తన ఎంతో ఆకర్షణీయంగా, హుందాగా ఉంటాయి. అనవసరమైన విషయాలలో ఎప్పుడూ తలదూర్చరు. కాని ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని తెలిస్తే మాత్రం అక్కడ సింహంలా గర్జించి ఆ అన్యాయాన్ని ఎదిరిస్తారు. వీరి న్యాయబద్ధమైన వైఖరి అందరి మన్ననలను, ప్రశంసలను పొందుతుంది. దానగుణం వీరిలో సహజంగానే పుట్టుకతోనే ఉంటుంది. కష్టాల్లో ఉన్నవారిని చూస్తే వీరి హృదయం వెంటనే చలించిపోతుంది. తమ దగ్గర డబ్బు లేకపోయినా సరే అవసరమైతే అప్పు చేసైనా ఇతరులకు సహాయం చేసే గొప్ప గుణం వీరిది. ఈ గొప్ప గుణం వల్ల ఎంతోమంది పేదల, బాధితుల దీవెనలను పొందుతారు. ఆ పుణ్యమే వీరిని ఎన్నోసార్లు కాపాడుతుంది. వీరి స్నేహం కూడా ఎంతో గొప్పగా, ఆదర్శంగా ఉంటుంది. స్నేహితుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. స్నేహితుడికి కష్టం వస్తే నేనున్నానంటూ అందరికన్నా ముందుండేది సింహరాశివారే. కాని ఎవరైనా స్నేహం పేరుతో నమ్మకద్రోహం చేస్తే మాత్రం వారిని జీవితంలో ఎప్పటికీ క్షమించలేరు. వారిని తమ జీవితంలోంచి శాశ్వతంగా తొలగిస్తారు. ఈ సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడిలేచి పడిలేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఉన్నాయి చూడండి. ఆ అనుభవాలు, జనాలు నేర్పించినటువంటి గుణపాఠాలు, అవన్నీ వాళ్లు ఒక బలమైన పట్టుదలతో తీసుకుని వాటినే ఇంధనంగా మార్చుకుని కష్టపడి ఒక మంచి ఉన్నతమైన స్టేజ్కి వచ్చారు. వారి విజయం వెనుక ఎన్నో కన్నీటి చుక్కలు, నిద్రలేని రాత్రులు ఉంటాయి. అంటే మంచి సక్సెస్లో ఉంటారు. అసలు అంతకుముందు ఏమీ లేనివాళ్లు కూడా ఏంట్రాబాబు వీరు ఇంత ఎలా సంపాదించారు, ఏం వ్యాపారం చేశారు, అసలు వీరికి ఇంత అదృష్టం ఎలా వరించింది, ఇంత టాలెంట్గా ఎలా ఎదిగారు అని చెప్పేసి జనం కూడా ఆశ్చర్యంతో ముక్కుమీద వేలు వేసుకునేటట్లుగా వీరి యొక్క సంపాదన కానివ్వండి, వీరి ఎదుగుదల కానివ్వండి, ప్రతిదీ కూడా బాగా కలిసివచ్చి ఒక మంచి స్థాయిలో ఉంటారు. ఎవరైతే ఒకప్పుడు వీరిని అవమానించారో, చిన్నచూపు చూశారో అలాంటివారే వీరి దగ్గరకు వచ్చి వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలతో జీవితంలో ఎదిగినటువంటి ఆ ఎదుగుదలని, వీటన్నింటినీ కూడా గుర్తించి వీరి సహాయ సహకారాల కోసం చేతులు కట్టుకుని ఎదురు చూస్తూ ఉంటారు. కాలం అలా సమాధానం చెబుతుంది. అంటే వీరిని మంచిగా పొగడటము, వీరి చుట్టూ తిరగడం వంటివి చేసి వీరి దగ్గరకు చేరేటటువంటి అవకాశం అనేది స్పష్టంగా ఉంది. కాబట్టి మీరేంటంటే అలా ఎవరైతే మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు అవమానించారో అలాంటివారు ఈరోజు మీ దగ్గరకు వచ్చారు కదా అని చెప్పేసి వెంటనే వారిని అక్కున చేర్చుకోకండి. వారిని ఎంత దూరంలో ఉంచాలో అంతలోనే ఉంచేసేయండి. అలాంటి అవకాశవాద వ్యక్తులను మీ జీవితం నుంచి, మీ ఆలోచనల నుంచి పూర్తిగా పక్కన పెట్టేసేయండి. ఇప్పటికైనా సరే, అంటే చిన్న వయస్సులో తెలిసి తెలియక ప్రతి ఒక్కరినీ గుడ్డిగా నమ్మి ఉండవచ్చు. అలాంటి గుడ్డి నమ్మకం వల్లే మీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, నష్టాలను ఫేస్ చేశారు. కాని ఇప్పుడు పొరపాటున కూడా మళ్లీ అలాంటి పొరపాటు అనేది పునరావృతం చేయవద్దు. ఇప్పుడైనా సరే ఎవరిని ఎంతలో ఉంచాలో, వారి యోగ్యత ఏమిటో గ్రహించి ఎవరిని ఎక్కడ ఉంచాలో వారిని అక్కడే ఉంచేసేయండి. ఏదైనా కష్టం కాని, ఏదైనా చెప్పుకోలేని బాధలు కాని ప్రతి మనిషికి ఉంటాయి. చెట్టు కింద ఉండే నిరుపేద దగ్గర నుంచి ఖరీదైన కార్లలో తిరిగే కోటీశ్వరుడి దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగ్గ కష్టాలు వారికి ఉంటూనే ఉంటాయి. అలాగే సింహరాశివారు తమ కుటుంబాన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు. వారు తమ కుటుంబాన్ని, పిల్లలను, జీవిత భాగస్వామిని కంటికి రెపలా కాపాడుకుంటారు. వీరు తమ ప్రియమైన వారిని చూసుకోవడంలో ఒక రాజులాగా లేదా ఒక మహారాణిలాగా ఉంటారు. అంటే వారికి కావలసిన అన్ని సుఖాలు, సౌకర్యాలు కల్పించడానికి ఎలాంటి త్యాగానికైనా సరే వెనుకాడరు. అలాగే కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారు. సింహరాశివారు తరతరాలుగా వస్తున్న సంప్రదాయాలను, కుటుంబ విలువలను గౌరవించి నిలబెట్టేవారిగా ఉంటారు. ప్రేమ విషయంలో సింహరాశివారు ఎంతో నమ్మకస్తులుగా, అంకితభావం కలిగిన వారుగా ఉంటారు. పేదరికంలో అయినా, ఐశ్వర్యంలో అయినా, ఎలాంటి క్లిష్ట పరిస్థితిలోనైనా సరే తమ ప్రియమైన వారిని, తమ భాగస్వామిని ఎప్పటికీ వదిలిపెట్టరు. ఇక ఈ ఆగస్టు నెలలో గ్రహ సంచారాన్ని పరిశీలిస్తే ఈ రాశివారికి నెలంతా లాభస్థానమైన పదకొండవ ఇంట్లో గురు శుక్రులు, ధనస్థానమైన రెండవ ఇంట్లో కుజుడి సంచారం వల్ల ఆదాయం అద్భుతంగా వృద్ధి చెందే అవకాశముంది. ఆదాయ వృద్ధికి మీరు ఎంత ప్రయత్నిస్తే అంతకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి కొద్దిగా అనుకూలంగానే ఉన్నప్పటికీ ఇతరులకు సహాయం చేసే విషయంలో, హామీలుండే విషయంలో జాగ్రత్త వహించకపోతే ఇబ్బంది పడతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో, ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశముంది. కాబట్టి ఆచితూచి అడుగేయాలి. ఆహార విషయాలలో తగిన జాగ్రత్తలు పాటించవలసిన అవసరముంటుంది. లేకపోతే ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదముంది. వ్యాపారపరంగా చాలా అనుకూలమైన వాతావరణముంటుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. బంధుమిత్రులతో అపార్థాలు తలెత్తకుండా చూసుకోవాలి. పిల్లల చదువులు చాలా అనుకూలంగా, విజయవంతంగా సాగిపోతాయి. వారు మీకు మంచి పేరు తీసుకువస్తారు. ఉద్యోగంలో మీ ప్రాధాన్యం, ప్రాభవం గణనీయంగా పెరుగుతాయి. మీకు ఆకస్మిక ధన లాభానికి బలమైన అవకాశముంది. అది వ్యాపార రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, సంతోషంగా సాగిపోతుంది. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఇక మొదటి శుభవార్త విషయానికి వస్తే, ఈ ఆగస్టు నెలలో కేతువు మీ లగ్నంలో, అంటే మీ రాశిలోనే ఉండటం వలన ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మీకు గొప్ప పురోగతి లభిస్తుంది. ఎప్పటినుంచో మిమ్మల్ని వేధిస్తున్న కొన్ని ప్రశ్నలకు, మీరు వెతుకుతున్న కొన్ని గూఢమైన విషయాలకు మంచి స్పష్టత వస్తుంది. ఇది మీకు అపారమైన మానసిక శాంతిని ఇస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక రెండవ శుభవార్త, ఇది మీ ఆర్థిక విషయాలకు సంబంధించింది. మీ రాశికి వ్యయస్థానమైన పన్నెండవ ఇంట్లో బుధుడు ఉన్నాడు. అయితే ఈ నెలలో కొంతకాలం వక్రిస్తున్నాడు. బుధుడు వక్రించడం వలన ఎప్పటినుంచో వ్యాపారంలో లాభాలు రాక, కలిసి రావట్లేదని బాధపడేటువంటి వారికి ఇప్పుడు అదృష్టం పట్టబోతోంది. ముఖ్యంగా స్కూల్స్ మరియు కాలేజీలు నడిపేవాళ్లు, చిట్ఫండ్ వ్యాపారులు, బంగారు వ్యాపారస్తులకు ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. వీరికి అనుకూలమైన వాతావరణం ఏర్పడి లాభాలు వెల్లువెత్తుతాయి. అలాగే విద్యార్థులకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. చదువులో, క్రీడలలో రాణించి మెడల్స్, కీర్తి, కొన్ని ట్రోఫీస్ గెలుచుకుంటారు. తద్వారా తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకువస్తారు. ఇక ఫైనాన్షియల్గా అయితే ఇందాక నేను చెప్పినట్టుగా మంచి ఎదుగుదల ఉంటుంది. వ్యయంలో ఉండే బుధుడు వక్రించి లాభం వైపు చూడటం వలన మీరు ఊహించని విధంగా డబ్బును ఆదా చేసుకోగలుగుతారు. వ్యాపారంలో తిరుగులేని ధనయోగం అనేది ఉంది వీరికి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఫ్యాషన్, టెక్స్టైల్స్, కాస్మెటిక్స్కు సంబంధించిన వ్యాపారాల్లో లాభాలు చాలా బాగుంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావడానికి, వ్యాపారంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ మాసం మీకు నూటికి నూరు శాతం అనుకూలంగా ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సమయమిది. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ధన విషయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చి తర్వాత ఇబ్బంది పడటం, నష్టపోవడం జరగవచ్చు. ధన విషయంలో కొంతవరకు అనవసర గొడవలు అయ్యే అవకాశముంది. ఉదాహరణకు, మీ భూమి అమ్మిన తర్వాత డబ్బులు ఇస్తా అంటారు. కాని సమయానికి ఇవ్వక వారి చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి భూమికి సంబంధించిన డీల్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో ఎవరికీ హామీ ఉండకూడదు. అలా ఇస్తే మీరే వారి బదులు ఇరుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే అన్నదమ్ములతో కలిసి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త డీల్స్ చేసుకోవడానికి, కొత్త అగ్రిమెంట్స్ అవ్వడానికి మాత్రం సమయం చాలా చాలా అనుకూలంగా ఉంది. ఇందులో ఎటువంటి సందేహంగాని సంకోచంగాని మీకు అక్కర్లేదు. ఇక మూడవ శుభవార్త, ఇది శుభకార్యాలకు సంబంధించింది. ఈ ఆగస్టు మాసంలో మీ ఇంట్లో శుభకార్యాలు జరగడం ఖాయం. ఇన్నాళ్లుగా ఏవో ఆటంకాల వల్ల వాయిదా పడుతున్న శుభకార్యాలని ఇప్పుడు చకచకా జరిగిపోతాయి. ముఖ్యంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న యువతీయువకులకు ఇది ఒక అద్భుతమైన సమయం. బృహస్పతి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ పెళ్లి ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. మీ మనసుకు నచ్చిన, మీ ఇంటికి తగిన మంచి జీవిత భాగస్వామి మీకు లభిస్తారు. పెళ్లి చూపులు, పెళ్లి మాటలు వంటివి వేగంగా పూర్తయి నిశ్చితార్థం వరకు వెళ్తాయి. విదేశాల నుంచి కూడా అద్భుతమైన సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. పెద్దల అంగీకారంతో, బంధుమిత్రుల ఆశీస్సులతో మీ వివాహం అత్యంత వైభవంగా జరగబోతోంది. ఇక గృహయోగం గురించి చెప్పుకుంటే, ప్రతి మనిషికి ఉండే సొంతింటి కల ఈ ఆగస్టు నెలలో మీకు నెరవేరబోతోంది. గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల భూమి లేదా గృహం కొనుగోలు చేసే యోగం బలంగా ఉంది. ఇప్పటివరకు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీరు కొత్త ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన చేసే అవకాశం బలంగా ఉంది. లేదా మీరు ఎప్పటినుంచో కొనాలనుకుంటున్న ఫ్లాట్ మీకు ఇప్పుడు అనుకూలమైన ధరకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది సరైన సమయం. గృహ నిర్మాణానికి లేదా ఫ్లాట్ కొనుగోలుకు కావలసిన ఆర్థిక సహాయం, బ్యాంకు రుణాలు వంటివి ఎటువంటి ఇబ్బంది లేకుండా సులభంగా మంజూరు అవుతాయి. మీ కలల సౌధాన్ని నిర్మించుకోవడానికి అన్ని దారులు తెరుచుకుంటాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కొందరికైతే పెళ్లి చేసుకుని కొత్త ఇంట్లోనే గృహప్రవేశం చేసే అదృష్టం కూడా పట్టబోతోంది. ఒకేసారి రెండు శుభకార్యాలు జరగడం వల్ల మీ ఇంట్లో ఆనందం రెట్టింపు అవుతుంది. మీ కుటుంబ సభ్యులందరూ సంతోషంలో మునిగి తేలుతారు. మొత్తమీద ఈ ఆగస్టు నెల మీ ఇంట్లో మేళతాళాలు, బంధువుల సందడితో పండుగ వాతావరణం నెలకొంటుంది. మీ చిరకాల స్వప్నాలైన పెళ్లి, సొంత ఇల్లు అనేవి నిజం కాబోతున్న శుభతరుణం ఇది. ఈ ఆనందాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల వారికి, వ్యవసాయం చేసేటువంటి వారికి, భూమి మీద ఆధారపడి బ్రతికేటువంటి వారికి, అంటే కాంట్రాక్టర్లు, బిల్డర్లకు ఈ నెల అమ్మకాలు చాలా బాగుంటాయి. వారి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీర్ఘకాలంగా ఆగిపోయిన ప్రాజెక్టులు కూడా ఇప్పుడు ముందుకు కదులుతాయి. వీళ్లకే కాకుండా వీళ్ల సంతానం విషయంలో కూడా శుభవార్తలు వింటారు. పిల్లలకి ఎప్పుడు ఉద్యోగం వస్తుందా అని తల్లిదండ్రులు ఎదురుచూస్తూ ఉంటారు. మీ జాతకంలో పంచమాధిపతి, దశమాధిపతి కలిసి లాభస్థానంలో ఉండటం వలన మీ సంతానానికి ఉద్యోగం విషయంలో, వ్యాపారం విషయాల్లో అద్భుతమైన గ్రోత్ చూస్తారు. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో మూడో వ్యక్తి యొక్క జోక్యం వల్ల మీ జీవిత భాగస్వామితో అపోహలుగాని లేదా ప్రేమ జీవితంలోగాని విభేదాలు వచ్చే ప్రమాదముంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటివారి మాటలు విని మీ ఆప్తులను అపార్థం చేసుకోవద్దు. ఇది మీరు ఈ నెలలో ప్రధానంగా గమనించుకోవలసిన విషయం. ఇక పరిహారాల విషయానికి వస్తే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామినిగాని, ఆంజనేయ స్వామినిగాని లేదా నరసింహస్వామినిగాని ఆరాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వలన కుజ దోషాలు తొలగి ధన సంబంధిత గొడవలు తగ్గుముఖం పడతాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే అంతా మంచే జరుగుతుంది. వీళ్లు నిత్యం చేయవలసినటువంటి మరో ముఖ్యమైన ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన మరియు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన. ఈ రెండు ఆరాధనలు మీరు ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటే అంత లాభదాయకంగానూ సంతోషంగానూ ఉంటారు. మీ జీవితంలో విజయం అనేది తథ్యం. అమ్మవారి కరుణ, దత్తగురువుల ఆశీస్సులు మిమ్మల్ని అన్ని కష్టాల నుండి గట్టెక్కిస్తాయి. చక్కగా ప్రతిరోజు లలితా సహస్రనామాల్లోని ఓం కామేశబద్ధమాంగల్య సూత్రశోభిత కంధరాయ నమః అనే నామాన్ని శ్రద్ధగా ఒక నలభై నిమిషాల పాటు జపించుకుంటే సాక్షాత్తు ఆ జగన్మాత యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అష్టమ శని, సప్తమ రాహువుకు శక్తివంతమైన పరిహారంగా తరచూ శివాలయానికి వెళ్లి శివార్చన లేదా రుద్రాభిషేకం చేయించడం వలన మీకు చాలా మంచిది. ఇక సింహరాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా.
ఈ వివరణ కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక సానుకూల శక్తిని, పాజిటివ్ వైబ్రేషన్ని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతునిపై పూర్తి విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక, జ్యోతిష్య సంబంధిత విశ్లేషణల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.